కాదంటే మొత్తం మందికి బంద్ పెట్టు. మేము మాత్రం మిమ్మల్ని పైసలు ఇమ్మని మేము అడగలే. అట్టిగా ఓటు వేయమని అట్ట కూడా వేస్తాం. మా ఆబాద్ మొత్తం ఉచితంగా వేస్తాం ఓటు. కాదంటే అందరం చచ్చిపోతాం మేము. ఇప్పుడు రానెలం అందరం పొడుచుకొని చేస్తాం అంతే.
నాలుగు వందల మందికి రాలే.
నువ్వు ఎందుకు పేరు పెట్టమన్నావు? నువ్వు అంతే. నాకు ఇద్దరు కొడుకులు అట్టిగా తిరుగుతారు. నా కొడుకులు నా కొడుకులే కానీ కొడుకులు అట్టిగా వేపించుకుంటే అట్టిగా వేయించుకో. ఓటు వేపించుకుంటే అట్టిగా ఉచితంగా వేపించుకో. మేము ఏమంటలేము. మా అబ్బాయికి ఆశ పెట్టినాం కాబట్టి మేము ఊకోము. చెక్కులు రద్దు చేయాలి. చెక్కులు సోమవారం చెక్కులు రద్దు చేయాలి అంతే.
ఫస్ట్ వాయిస్ వచ్చిందా నీకు? లోగో లేకుండా
మొత్తం
ఒక్కరు మాట్లాడమ్మా, మీరు ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం. మాట్లాడమ్మా.
సార్ మొత్తం గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి వచ్చిన ఇప్పుడు వచ్చిన ముప్పై చెక్కులు అవి మొత్తం రద్దు చేయాలి సారు. ఉన్న అవి మొత్తం గవర్నమెంట్ జాబ్లే. మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అన్ని మాట్లాడని మొత్తం గవర్నమెంట్ జాబ్ల వాళ్ళకే వచ్చినాయి. అసలు వాళ్ళు వాళ్ళు రాసుకున్నారా ఎవరన్నా కమెంట్ అయి రాసిర్రా మాకు తెలియదు సార్. మేము కనుక వాళ్ళకు మన సోమవారం చెక్కులు ఇచ్చంటే మేము పొడుచుకొని సత్తాం మేము అందరం, లేకుంటే మంది అన్నది అయి సత్తాం సారు. ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు అట్టిగా రోడ్డు మీద తిరుగుతారు. మాకు నౌకర్లు లేవు సారు, మాకు నౌకర్లు లేవు. మేము రోడ్డు మీద తిరుగుతారు ఇద్దరిని కాస్త వాళ్ళకి ఏం లేదు. మేము అట్టిగా అడుక్కా తింటున్నాం సార్ అంతే.
అసలు పది లక్షలు ఎందుకు ఇస్తానన్నావు నువ్వు? మనుషులు కొట్టుక సావమని ఇచ్చినావా? దేనికి ఇచ్చినావు? అయ్యకుంటే మాకు అవసరమే లేదు. ఆబాదికి అమ్ముకుంటే మొత్తం ఖాళీగానే ఉన్నది మొత్తం.
పది లక్షలు ఈయనైతే మేము వాళ్ళ ఇంటికి పోలే కదా. పది లక్షలు మాకు కావాలా? ఆ చెక్కులు కనుక మా ఆబాదికి పంచాలంటే ఖచ్చితంగా మేము మందు తాగి అంతే.
మేము మంచోళ్ళం, మేము
కాదంటే మా ఆబాదికి రా, ఉచితంగా ఇస్తాం ఓట్లు, మాకు పైసా ఇయ్యకు. పైసా వద్దు మాకు, పైసా మేము ఇయ్య ఇయ్యమని మేము అడగం. ఖచ్చితంగా నీకే ఇస్తాం ఓట్లు, మాకు పైసా వద్దు.
మా ఊరు మొగోళ్ళు రానిత్తలేరు, మా ఊళ్ళు మొగోళ్ళు రాగనిత్తలేరు. మా ఆడోళ్ళ పంపితేనేమో ఇయ్యూరు, లేకపోతే లేదు సార్.
అడిగినావా?
నువ్వు ఎవరి మాటలు పట్టుకోవద్దు. ఆడోళ్ళు మహిళా సంఘాల గ్రూపులో ఉన్నాం, ఆ గ్రూపులలో పట్టుకొని
కొప్పులు ఇస్తారు. నైట్ అంతా వండుకున్నాడు. మేమేమన్నా ఆయన మాకు పైసలు ఇయ్యి, చెక్కులు ఇయ్యి, పది లక్షలు వంచమని మేము ఏమన్నా అడిగినాం. ఆయన మమ్మల్ని కమిటీ వాళ్ళకు పిలిపిస్తే మేము వచ్చినాం. అత్త నైట్ అంతా వండి పోంగా చెప్పుకుంటా పోతాడు. మేము ఇంటింటికి పది లక్షల చెక్ ఇస్తాం అన్నాడు. సరే అందరికి ఇస్తాడు కావచ్చు అని మేము ఆశపడి రాయించుకున్నాం. కానీ ఒక్క ముప్పై చెక్కులే రచ్చుడేంది? అది నౌకరు గాళ్ళకే దొంగ సర్వే చేసిర్రు. మేము దాన్ని ఒప్పుకోం.
యాభై వేల జీతం
ఆ దొంగ సర్వే అయితే మేము ఒప్పుకోం. ఆ దొంగ సర్వే అయితే ఒప్పుకోం.
ఐదు వేల జీతం కరెక్ట్ లేనాడు ఎట్లా బతుకుతున్నాడు?
వచ్చింది.
పిల్లలు ఎట్లా బతుకుతున్నారు? చదువు లేక, చదువు లేక, ఇల్లు లేక.
రోడ్డు మీద తిరుగుతారు మా పిల్లలు, రోడ్డు మీద. వాళ్ళని కానీ భూమి మీద వేసిన రోడ్డు మీద తిరుగుతారు. నిన్న మేము ఇవ్వండాలి.
మాకు ఆశ పెట్టినా కాబట్టి నువ్వు ఇయ్యాలి, అంతే. ఇస్తేనేమో ఇయ్యాలి, ఆబాద్ అమ్ముకున్న మొత్తం సాగులు రావద్దు.
ఇత్తనంటేనే పోతుంది, ఇత్తనంటేనే వస్తున్నాం మేము ముందుకు. మమ్మల్ని లోపల ఉన్న వాళ్ళని బయటకు పిలిచిండు కొప్పులు ఈశ్వర్ అంతే. నైట్ అంతా వండుకున్నాడు మమ్మల్ని కమిటీ వల్ల. మరి ఏమున్నది మాకు? కూలి చేసుకొని తినుడు, పొద్దు మీదకి పొద్దంతా కూలి చేసి పొద్దు మీదకి ఇలా కొనుక్కొచ్చుకొని తినుడు తప్ప మాకేం లేదు.
ఇక్కడిక్కడ ఎంక్వైరీ చేసిర్రు, దళితులకు ఇస్తానని ఇంట్లో ఒక ఇంట్లో రెండు రెండు ఇచ్చిర్రు. అది నౌకర్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు. ఇల్లు లేని వాళ్ళకు, కూలి చేసుకునేటోళ్ళకు, గుంట భూమి లేని వాళ్ళకు ఎవ్వరికి ఇయ్యలే. అల్లొక్కలకు అల్లొక్కలకు పేర్లు రాసిర్రు. ఓ ఇరవై మందికో ఓ ఇరవై మందికో ఏమో ఇచ్చిర్రు సారు.
తెలంగాణకనే రాసి రవి
మరి లేని వాళ్ళంతా ఇప్పుడు పొడుచుకు చచ్చేటట్టు అయ్యారు సారు.
అయ్యర్రు
మరి నువ్వు ఇస్తేనేమో అందరికి ఇయ్యి, లేకపోతే మొత్తమే బంద్ చేయరు.
ఈ లేకుంటే లేదు. మా అబ్బాయికి ఏది రావద్దు,
మా ఆబాదికి మా ఆబాదికి మీరు రావద్దు, నువ్వు మాకు లోన్ తీయకు.
మేము ఓట్లేయము
ఇస్తేనేమో అందరికి ఇస్తే నీకు సపోర్ట్ ఉంటాం.
అందరికి, లేకపోతే లేదు.
కాకపోతే తెలంగాణ మాది, అందుకే మేము కొట్లాడుతున్నాం సారు. నువ్వు తెలంగాణ తరపున ఉన్నోళ్ళం మేము. మేము ఫస్ట్ ఈ పదేళ్ళ బట్టి అట్లనే ఉన్నాం, ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాం. నువ్వు మాకు మాత్రం ఏం న్యాయం చేస్తలేవు. ఈ న్యాయం చేసేటోళ్ళని ఎవరిలో నువ్వు మంచిగా తోలు తోలి ఉన్నోళ్ళ లేనోళ్ళ చూసుకుంటే రాయిండ్రి. ఇస్తేనేమో అందరికి ఇవ్వాలి.
అందరికి లేకపోతే లేదు.
మా రెండు మూడు మూడు వందల మంది నాలుగు వందల మంది ఉన్నారు. నాలుగు వందల మందిలా మాకేమన్నా భూమి ఉన్నదా, జాగున్నదా, అవన్నీ ఎంక్వైరీ చేసుకొని నువ్వు మళ్ళీ ఎంక్వైరీ చేసుకొని మాకు ఇయ్యిర్రి, లేకపోతే మొత్తం బంద్ చేయరు సార్.
చూసి అవసరం అనుకుంటే మళ్ళీ ఎంక్వైరీ చేసుకోరు. మా
మాది ఆబాద్ అమ్ముకుంటా
మందు తాగుతాం మేమైతే అందరం.
నువ్వు నీకు చేసినావు.
పది లక్షలు అంటే ఏంటిది? ఎన్ని రోజులు కష్టం చేస్తే రావాలి అది?
మీరు మీరు పది లక్షలు ఇత్తనాన్ని నీకు చేసి పది లక్షలు ఇత్తనాలు
ఒక్కలకి ఏదైనా మీ జిమ్మదారే.
పది లక్షలు
లేకుంటే పొడుచుకొని అన్నది అర్థం.
రేపు పొద్దుగాల వచ్చి
అవి అవి ఇచ్చిన చెక్కులు రద్దు కావాలి. సోమవారం కావాలి, ఒక్క చెక్కు కూడా అందద్దు. ఒక్క చెక్కు అందితే మాత్రం మేము ఊరుకోం.
ఒక్క నిమిషం ఆగుర్రి. మాకు మాకు మాట్లాడేటోళ్ళు లేరు. నువ్వు పది పది లక్షలు ఇస్తానని ఎట్లా చెప్తావు?
అట్లా ఎందుకు పెట్టినావు? ఆ?